సప్లిమెంటరీ పరీక్షా కేంద్రాలలో విద్యార్థులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించాం. డిఈఓ జనార్దన్ రెడ్డి సప్లిమెంటరీ పరీక్షలు రాసే విద్యార్థులకు ఆయా పరీక్షా కేంద్రాలలో అన్ని ఏర్పాట్లను సిద్ధం చేశామని నంద్యాల జిల్లా విద్యా అధికారి జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈరోజు జిల్లా వ్యాప్తంగా 35 పరీక్షా కేంద్రాలలో 5269 మంది విద్యార్థులు సప్లిమెంటరీ పరీక్షలను రాస్తున్నారని, వారందరూ ఈ సప్లిమెంటరీలో పాస్ అయ్యేలాగా వారికి ప్రత్యేక క్లాసులు నిర్వహించడం జరిగిందని, విద్యార్థులు ఎలాంటి ఒత్తిడికి గురి కాకుండా పరీక్షలను రాయాలని డిఈఓ జనార్దన్ రెడ్డి కోరారు.
నంద్యాల జిల్లాలో ఈసారి 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో మంచి ఫలితాలు మనం సాధించాము. దాదాపు 82% మంది పిల్లలు పాస్ అయ్యారు. అయితే మిగిలిన 18% మంది పిల్లలు ఫెయిల్ అయిన పిల్లలకి ఈ రోజు నుంచి పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. సో 35 పరీక్షా కేంద్రాల్లో 5260 మంది పిల్లలు పరీక్ష రాస్తున్నారు. అయితే ఈ పరీక్ష ఫెయిల్ అయిన పిల్లలకి ప్రత్యేక తరగతులు నిర్వహించడం జరిగింది. సో సబ్జెక్ట్ టీచర్స్ వాళ్ళకు ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చి పిల్లలందరూ కూడా పాస్ అయ్యే విధంగా తగిన చర్యలు తీసుకోవడం జరిగింది. సో అన్ని పరీక్షా కేంద్రాల్లో కూడా అన్ని రకాల సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఏ రకమైన ఇబ్బందులు లేవు. పరీక్ష ఈరోజు 9:30కి స్టార్ట్ అయింది. నేను కూడా 8 గంటల 15 నిమిషాలకు పాణ్యం పోలీస్ స్టేషన్ నుంచి సెట్ కాన్ఫరెన్స్ కూడా తీసుకొని అందరూ చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్కి, ఫ్లయింగ్ స్క్వాడ్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అన్ని పరీక్షా కేంద్రాల్లో ఏ విధమైన ఇబ్బందులు లేకుండా పరీక్షలు సాఫీగా మొదలయ్యాయి.